ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
శివాలయంలో హరికథలు చెప్తున్నారంటే వెళ్ళి అదంత ఇంట్రెస్టింగ్గా లేదని పక్క థియేటర్లో ప్రేమించుకున్నారు ఆ సినిమాకి వెళ్ళాను.
ఇంతకీ ఏమొచ్చు మనకి?
ఈత వచ్చు సార్. ఈత సార్, స్విమ్మింగ్.
అది కాక
మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్ సార్.
మ్యూజిక్కా?
హార్మోనియం, మృదంగం వాయిస్తానండి.
ఇక్కడికి కానీ తెచ్చావా?
లేదు సార్.
Thanks. ఇంకా
బొమ్మలేస్తానండి.
ఎక్కడ? రోడ్ల మీద, బోర్డుల మీద?
పేపర్ మీదండి.
బ్రతకడానికి ఏం వచ్చు అని అడుగుతున్నాను.
బిఏ చేశానండి.
ఎన్నేళ్ళు? ఓ, త్వరగానే అయిపోయిందే.
లాస్ట్ ఇయర్ కష్టపడి చదివానండి.
నీకు భోంచేసే ముందు దేవుడికి దండం పెట్టుకునే అలవాట్లేదా?
నేను పూజ చేస్తానండి.
మరి చెయ్యి,
నేను ఆల్రెడీ ఇంట్లో చేసి వచ్చాను.
మళ్ళీ చెయ్యి,
బాగా టైం పడుతుంది అంకుల్.
పర్వాలేదు, మేము వెయిట్ చేస్తాం.
తప్పదా?
ఏం రాదా?
Devuda, ఓ మంచి దేవుడా, నువ్వు మాకు తినడానికి తోటకూర పప్పు ఇచ్చావు, బంగాళదుంప ఫ్రై ఇచ్చావు, చారు కూడా ఇచ్చావు. ఇలాగే మన స్టేట్లో ఉన్న 7 కోట్ల మందికి కూడా ఇవ్వాలి. అలాగే మన కంట్రీలో ఉన్న 90 కోట్ల మందికి, అదే చేత్తో ప్రపంచంలో ఉన్న, నాకు నంబర్ కరెక్ట్గా తెలీదు, ఎంతమంది ఉంటే వాళ్ళందరికీ కూడా ఇదే భోజనం ఇస్తావని. అంటే యాజ్గా ఇదే కాదు, వాళ్ళు ఏం తింటే అది, బ్రెడ్, బటరు, జాము అలాగనమాట. అలా ఇస్తావని కోరుకుంటున్నాను. నువ్వు ఇస్తావు, నాకు తెలుసు. ఎందుకంటే basically your God, your very good God. నా ప్రార్థన మీ అందరికి కొంచెం కొత్తగా అనిపించవచ్చు.
కొత్తగా కాదు, చెత్తగా అనిపించింది.